INQUILABTV prime time news కి స్వాగతం. సమస్యలు పరిష్కరించేంతవరకు సమ్మెను ఉధృతం చేస్తామని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మహంకాళి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన అంగన్వాడీల సమ్మె నేడు మూడవ రోజుకు చేరుకున్న సందర్భంలో ముదినేపల్లి రెవెన్యూ కార్యాలయం సమీపంలో మండల అంగన్వాడీల సమ్మె శిబిరం వద్ద మాజీ మంత్రి, బీజేపీ నాయకుడు కామినేని శ్రీనివాస్ అంగన్వాడీలకు సంఘీభావం తెలిపారు. సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం మొండి వైఖరిని ప్రదర్శించి సమస్యను జటిలం చేయవద్దన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రతినిధులు పెనుమాల మణి, బండి పద్మ, సూరపనేని అరుణ, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి చిన్నం మాధవరావు, చీకటి సత్యనారాయణ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. Anganwadi workers and helpers union. Anganwadi workers and helpers union. Workers and helpers union. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. మినీ సెంటర్లని, మినీ సెంటర్లని, మినీ సెంటర్లని, మినీ సెంటర్లని ప్రభుత్వమే ఇవ్వాలి. గ్యాస్ ఫండ్ ప్రభుత్వమే ఇవ్వాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా ఇవ్వాలి. రెండు వేల పదిహేడు నుండి
బకాయిలు చెల్లించాలి.
చెల్లించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ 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 సిఐటియు.
జిందాబాద్ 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 జిందాబాద్. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union.
మన సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ఐదు లక్షల రూపాయలు గ్రాట్యుటీ ఇవ్వాలి. అలాగే రిటైర్మెంట్ అయిన తర్వాత సగం ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా ఇవ్వాలి. రెండు వేల పదిహేడు నుంచి ఉన్న టిఏడిఏలు బకాయిలు ఇవ్వాలి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలి. మరి ముఖ్యమంత్రి గారు పాదయాత్రకు వచ్చినప్పుడు మాట మాట తప్పను మడవ తిప్పను అన్నారు. మరి తెలంగాణ కన్నా అదనంగా మీకు జీతాలు ఇస్తాను అన్నారు. మరి ఆ ప్రకారంగా ఆయన ఇవ్వలేదు. ఇవాళ రోజున నాలుగు సంవత్సరాలు అయ్యింది వచ్చి ఆ వచ్చి నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఒక రూపాయి వాళ్ళకి పెంచలేదు. మరి అలాగే తెలంగాణలో పక్క తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మరి పద్నాలుగు వేల వేతనం ఉంది. మరి ఇక్కడ చూస్తే పదకొండు వేల ఐదు వందల వేతనమే ఇస్తున్నారు. మరి పక్కన మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇప్పుడు పద్దెనిమిది వేలు చేస్తానంటున్నారు అక్కడ. మరి ఇలాంటి ఇవన్నీ ఉన్నాయి. మినీ సెంటర్లు కూడా మెయిన్ సెంటర్లుగా చేయాలని చెప్పేసి మరి ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలని మరి ఈ మేము పదకొండు డిమాండ్లతో కూడిన ఈ సమ్మె చేస్తున్నాము. మరి మా సెంటర్లు కూడా తాళాలు పగలగొట్టమని, తగ్గేదే లేదని చెప్పేసి తాళాలు పగలగొట్టి విఆర్ఓలతోటి మరి డ్వాక్రా సంఘాలతోటి వాలంటీర్లతో ఎంఎస్కేలతో వండిస్తామని అంటున్నారు. అది ఎంతవరకు సమంజసము? మరి మా న్యాయమైన కోరికలు మేము అడిగాము, మేము గొంతెమ్మ కోరికలు కోరలేదు. మరి ఇవన్నీ మీరు ఇస్తానని చెప్పిన వాగ్దానాలే మేము నెరవేర్చమని అడుగుతున్నాం. ఇవి కనుక నెరవేర్చకపోతే మీరు సెంటర్ తాళాలు పగలగొట్టేది, వండి పెట్టేది, మేము సమ్మె విరమించేదే లేదు. మా సమ్మె మేము చేసుకుంటాము. పక్క రాష్ట్రాల్లో ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినప్పటికీ కూడా అవేమి ఒత్తిళ్ళు లేవు. ఇవాళ రోజున మేము ఇక్కడ సమ్మె చేస్తుంటే మాకు ఇంత ఒత్తిళ్ళు తీసుకొస్తారు. ఈ ఒత్తిళ్ళు ఆపాలి. మరి ప్రభుత్వం మరి దిగివచ్చి సీఎం గారు మా కష్టానికి ఫలితం ఇమ్మని అడుగుతున్నాం. మేము కోట్లేమీ అడగట్లేదు, మా కష్టమే ఫలి. మరి మేము భార్యాభర్తలు బిడ్డలు అందరం బతకాలి. నిత్యావసర వస్తువులు చూస్తేనేమో ఆకాశాన్ని అంటుతుంది, ఉల్లిగడ్డలేమో కేజీ వంద రూపాయలు అమ్ముతుంది. మరి ఏం తినాలి, ఏం చెయ్యాలి? మరి మా కష్టానికి తగ్గ ఫలితమే మేము అడుగుతున్నాం. నాయకుల పిలుపు మేరకు ఈ నిన్న ఇలా సమ్మెలో కూర్చున్న జరిగింది. ఈ రోజు ర్యాలీ జరుపుతున్నాము, రేపు వంట రాస్తారోకో చేస్తున్నాము. ఇవాళ రోజున ర్యాలీ జరుపుతాం. రేపు రేపొద్దున మేము వంట వార్పు కార్యక్రమం చేస్తాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.